హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అయితే కిట్టి పార్టీ అనే ఒక థీమ్తో అయితే మన ముందుకి శ్రీముఖి వచ్చేస్తుంది. సో కిట్టి పార్టీ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంది? లేడీస్. ఓన్లీ లేడీస్ స్పెషల్ లాగా ఓన్లీ లేడీస్ మాత్రమే ఉన్నారండి ఈ కిట్టి పార్టీలో. సో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అంటే అత్తలు కోడళ్ళకి మధ్య జరిగే ఒక పోటీ అనే చెప్పాలి ఈ కిట్టి పార్టీ. కోడళ్ళంతా చక్కగా మోడ్రన్ డ్రెస్సుల్లో వచ్చేసారు. అత్తలు మేము కూడా తక్కువేం కాదని చెప్పేసి డ్రెస్సెస్ శారీస్లో సూపర్గా ఉన్నారు అత్తలు కూడా. సో వీళ్ళు అత్తలా అనే విధంగా అసలుకి వీళ్ళు కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చేసారు. సో కిట్టి పార్టీ అనగానే చక్కటి రకరకాల గేమ్స్ ఉంటాయి, అలాగే డ్యాన్సెస్ ఉంటాయి, అలాగే గాసిప్స్ కూడా ఉంటాయి. గాసిప్స్ అనగానే వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళు చాడీలు చెప్పుకుంటూ ఉంటారు కదా. సో ఇవన్నిటితో అయితే ఈ వారం స్టార్ మా పరివారం అయితే సూపర్ ఫన్గా ఉండబోతుందని అర్థమైపోతుంది. సో ఇంకా లేడీస్ స్పెషల్ కాబట్టి ఇంకా వీళ్ళ ఇష్టం వచ్చినట్లు చక్కగా ప్రవర్తిస్తారని చెప్పాలి. ఎందుకంటే అబ్బాయిలు కూడా లేరు కదా. ఇంకా శ్రీముఖి అయితే వీళ్ళని ఒక ఆట ఆడుకుంటుందనే చెప్పాలి. మన కోడళ్ళు అయితే వచ్చేసారండి. నిజంగా రకరకాల బట్టల్లో వేరే లెవెల్లో అయితే వచ్చేసారు. అలాగే ఫస్ట్ టైం భానుమతి సీరియల్ నుంచి ఆ హీరోయిన్ కూడా వచ్చేస్తుంది. సో ఈ అమ్మాయిని గుర్తుపట్టేదానికి నాకు చాలాసేపు పట్టింది, ఎందుకంటే మోడ్రన్ డ్రెస్లో ఫస్ట్ టైం ఈ అమ్మాయిని చూస్తున్నాను నేను. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ నుంచి అత్త కోడలు ఇద్దరు వచ్చేసారు. సో అత్తగా చెప్తుంది శ్రీముఖి, నీ కోడలు చూడు ఎట్లాంటి డ్రెస్ వేసుకొచ్చిందో, మీ అత్త వస్తుంది అని చెప్పగానే ఇలాంటి డ్రెస్ వేసుకొచ్చిందని చెప్పేసి వెనకాల కట్స్ ఉన్న డ్రెస్ని చూపించి ఇలాంటి డ్రెస్ వేసుకొచ్చింది అని. సో వాళ్ళ అత్త కాముగా ఉంటుందా, నేను వస్తున్నానని తెలుసు కూడా ఇలాంటి డ్రెస్ వేసుకొచ్చిందా అని చెప్పేసి అప్పుడే గాసిప్స్ అయితే మొదలు పెట్టేశారు శ్రీముఖి అండ్ అత్తా కోడలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.